ముందడుగులు వేస్తున్నారు. ఈ రోజు వచ్చిన సందర్భం ఏమిటంటే, ఈ చిన్న చిన్న సర్జరీలు, ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్, అలాగే ఏదన్నా క్యాన్సర్ గడ్డలు, అలాంటి స్టోన్స్ కి ఇక్కడే లైప్రోస్కోపీ, అంతేనా మేడం? లైప్రోస్కోపీ ద్వారా ఇక్కడ సర్జరీలు, అంటే తక్కువ నొప్పి, ఎక్కువ బ్లీడింగ్ అన్నది లేకుండా సర్జరీ చేస్తే మరుసటి రోజు కల్లా పేషెంట్ ఇంటికి వెళ్లే విధంగా ఈ రోజు ఒక 2 కోట్ల రూపాయలు సర్జరీ ఎక్విప్మెంట్స్ ప్రభుత్వం ద్వారా ఈ హాస్పిటల్కి రాబడ్డాయి. ఇది ఒక్కటే కాదు, ఇక్కడున్న డాక్టర్ల డెడికేషన్ తో, అలాగే నాయకుల ఎఫర్ట్స్ తోని ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ 3-4 జిల్లాలకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కిడ్నీ వ్యాధులకి ఏకైక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దడానికి ఇక్కడ డాక్టర్స్ కానీ, పలాస పెద్దలు కానీ, ప్రభుత్వం కానీ అందరం నిర్ణయించుకున్నాం. మరి ఒక్కొక్కటిగా సంవత్సర కాలంలో ఇక్కడ ఉద్యోగులకి జీతాలు కానీ, అలాగే ఇతర ఎక్విప్మెంట్లు కానీ ప్రభుత్వాన్ని ఒప్పించి మరీ తీసుకొస్తున్నాం. అయినా ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలోని ఈ hospital one of the best hospital గా తీర్చిదిద్దుతామనే నమ్మకం మాకుంది. మరి ఆ సందర్భంగా సేవలు